వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయకాలంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు పుస్తకము 5వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుతున్నాను. ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు గాయాలు అవుతూ ఉంటాయి, గాయపరచబడుతూ ఉంటారు. చాలామంది అనుకుంటారు, దేవుడు నన్ను గాయపరుస్తున్నాడు, ప్రభువు నన్ను శిక్షిస్తున్నాడు, నాకు బాధ కలుగుతుంది, దేవుడు నన్ను బాధ పెడుతున్నాడు అని అంటారు. నయోమి కూడా తన కుమారులని భర్తని కోల్పోయిన తర్వాత యూదా బెత్లెహేమునకు వచ్చినప్పుడు తనంటది, నన్ను నయోమి అని పిలవకండి, నన్ను మారా అని పిలవండి, సర్వశక్తుడు మరి నాకు మేలు చేయలేదు అని నయోమి అంటది. ఎందుకు కొన్నిసార్లు దేవుడు గాయాన్ని, బాధను, శ్రమను కొంతమంది జీవితంలో దేవుడు అనుమతిస్తాడు అంటే, దేవుని మాటకు లోబడకుండా తన స్వబుద్ధి పైన ఆధారపడుతూ వారికి ఇష్టం వచ్చినట్లుగా నడిచినప్పుడు దేవుడు కొన్నిసార్లు గాయపరుస్తాడు. ఎందుకంటే గాయమైనప్పుడైనా నువ్వు దేవుని వైపు తిరుగుతావని, ఆయనని ఆశ్రయిస్తావని, ఆయన తప్ప వేరే దిక్కు లేడని నువ్వు తెలుసుకుంటావని దేవుడు కొన్నిసార్లు గాయపరుస్తాడు. చూడండి, నయోమి తన కుటుంబము కొద్దిగా కరువు వచ్చినందుకు ఉండవలసిన ప్లేస్లో ఉండకుండా వారికి వచ్చిన ఆలోచనను బట్టి వారు యూదా బెత్లెహేమును విడిచి మోయాబుకు వచ్చారు. రావడంను బట్టి తను కుమారులని భర్తని కోల్పోయినది.
చూడండి, అవిధేయత ద్వారా అయినా దేవుడు మరలా నయోమిని తన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుడు ప్రియమైన దేవుని బిడ్డలారా యూదా బెత్లెహేముకు ప్రభువు నడిపించాడు. ఇదే కాలమున దేవుని వాగ్దానాన్ని వింటున్న మీ జీవితాల్లో, కుటుంబాల్లో కూడా కొన్నిసార్లు కొన్ని గాయాలు, కొంచెం శ్రమ, కొంచెం బాధ మీ జీవితంలో కలుగుతూ ఉన్నప్పుడు సర్వశక్తుడు నాకు మరి మేలు చేయట్లేదు, న్యాయం చేయట్లేదు, ప్రభువు నన్ను గాయపరుస్తున్నాడు అని మీరు కూడా చాలాసార్లు అనుకుంటూ ఉండొచ్చు. కానీ ప్రభువు గాయపరుస్తున్నాడంటే నువ్వు ఇంకా బాధపడడానికో, నిన్ను నశింపజేయడానికో, ఇక నువ్వు సంతోషంగా ఉండొద్దనకు కాదు. దేవుడు గాయం చేశాడంటే ఎందుకంటే ఆయన నిన్ను బాగు చేయడానికి, మరలా నువ్వు మందలో చేరాలని, ఆయన మాటకు లోబడాలని, ఆయనని నీవు అనుసరించి ఆయన ఆజ్ఞలను గైకొనాలని ప్రభు అంటే నీతో నువ్వు దేవునితో ఒక సహవాసం చేయాలి, ఆయన సన్నిధిలో నీవు ఉండాలనే కొన్నిసార్లు గాయము చేస్తాడు దేవుడు. గాయం చేసి ఆ గాయాన్ని మాన్పకుండా ఉండడండి. కొద్దిసేపు మాత్రమే దేవుడు ఆ గాయానికి అనుమతిస్తాడు. అందుకే ఇందాక వాక్యాన్ని చదువుకున్నాం, ఆయన గాయపరిచి గాయమును కట్టును. దేవునికి స్తోత్రం. గాయపరిచాడు అంటే నిన్ను విడిచిపెట్టడానికి కాదు, ఆయన నిన్ను సరిచేసి నీ గాయాన్ని కడతాడు. అందుకే అక్కడ అంటున్నాడు, ఆయన చేతులే స్వస్థపరచును. దేవుని చేతులలోనే స్వస్థత ఉన్నది, దేవుని గాయాలలో స్వస్థత ఉన్నది. ఇదే కాలమున కొన్ని నీ జీవితంలో అనుమతించి శ్రమల గుండా గాయాలవుతూ బాధను అనుభవిస్తుంటే ఒక్కసారి నిన్ను నీవుగా పరీక్షించుకొని ఏదైనా నీలో దేవునికి విరోధమైనది ఉంటే దాన్ని విడిచిపెట్టి ప్రభు సన్నిధిలో నువ్వు ఒప్పుకుంటే దేవుడు నీ గాయాన్ని కట్టబోతున్నాడు. చూడండి, తప్పిపోయిన కుమారునికి బుద్ధి వచ్చినప్పుడు తండ్రి ఇంటికి వచ్చాడంట. ప్రభువు కొన్నిసార్లు కొన్ని శ్రమలు నీకు అనుమతించాడంటే నీకు బుద్ధి రావాలి అని, అదే రీతిగా నువ్వు దేవునితో ఒక సహవాసము చేయాలని దేవుని యొక్క ఆశ. కాబట్టి దేవుడు గాయము చేశాడు అంటే ఆ గాయము నీ మేలు కోసమే, నీవు ఆయన వైపు తిరగడానికే. నిన్ను స్వస్థపరిచినప్పుడు, నీకు మరలా ఒక మంచి జీవితాన్ని ప్రభు ఇచ్చినప్పుడు ఆయన ఎంత గొప్పవాడో నువ్వు తెలుసుకుంటావు. కాబట్టి ఈ ఉదయకాలమున ఒకవేళ కొన్ని పరిస్థితులను బట్టి నువ్వు గాయపరచబడితే, గాయమవుతే ప్రభువు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ఆయన చేతులే నీకు స్వస్థతనివ్వబోతున్నాయి. నీ యొక్క శరీరానికి, నీ మనసుకు దేవుడు స్వస్థతను, ఆరోగ్యాన్ని ప్రభు ఇవ్వబోతున్నాడు. కనుక ఈ ఉదయకాలమున ప్రభువా నన్ను స్వస్థపరచు, నా అవిధేయతను నన్ను క్షమించు అని ఒప్పుకొని విడిచిపెట్టండి. ప్రభు మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాడు. ఆయన చేతులే మీకు స్వస్థతనివ్వబోతున్నాయి. కాబట్టి మీ కొరకు ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు.
ఇదే కాలమున కొన్ని పొరపాట్లను బట్టి ఇశ్రాయేలు ప్రజలు అయ్యా తప్పిపోయినప్పుడు వారిని గాయపరిచారు. అదే రీతిగా నయోమి అయ్యా ఇదిగో అయ్యా తన సొంత ఆలోచన చొప్పున బయలుదేరింది, ఎన్నో కోల్పోయినది, అయినా మీరు విడిచిపెట్టలేదు. తన గాయాన్ని మాన్పడానికి ప్రభువా మరలా మీరు యూదా బెత్లెహేముకు నడిపించారు. ఉదయమున ఎంతమంది బిడ్డల జీవితాల్లో వారి కుటుంబాల్లో అయ్యా ఇదిగో గాయమైనదో అయ్యా వారు బాధను అనుభవిస్తున్నారు, శ్రమను అనుభవిస్తున్నారు. కారణం ఒకవేళ వారి అవిధేయత ఏమైనా, వారి పొరపాటు ఏమైనా ఉంటే వారిని క్షమించి వారిని ముట్టి ప్రభువా మీ చేతులు వారిని స్వస్థపరచునుగాక. అయ్యా నీ కార్యములు నాయనా నీ స్వస్థతను వారు పొందుకుందురుగాక, వారు మందలో ఉందురుగాక, అయ్యా కంచెగల తోటలో స్థిరపరచబడుదురుగాక. నాయన మీ యొక్క సన్నిధి ప్రతి ఒక్కరికి తోడుగా ఉంచి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.